నమస్తే, welcome to Bell T V, voice of voiceless. Telangana P C C బీసీలకే ఇవ్వాలనే డిమాండ్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో హైదరాబాద్ నగరానికి చెందిన మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్కు ఆ పదవి దక్కే అవకాశాలు ఉన్నాయనే విశ్లేషణ జరుగుతుంది. ఇప్పటికే కేంద్ర నాయకత్వానికి ముఖ్యమంత్రి revanth reddy సైతం సిఫారు చేసినట్లు విశ్వసనీయ సమాచారం. ఈ మేరకు రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన యాదవ సంఘ నాయకులు అంజన్ కుమార్ యాదవ్కే పిసిసి పగ్గాలు ఇవ్వాలనే డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఆయనకు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రధానంగా హైదరాబాద్ నగరానికి చెంది బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కావడం, వివాద రైతుడు కావడంతో పిసిసి ఆయనకే ఇవ్వాలనే డిమాండ్ కూడా మరోవైపు వస్తూ ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండి వివాద రైతుడుగా ఉన్నటువంటి ఆయనకిస్తే హైదరాబాద్ నగరంలోని యాదవ సామాజిక వర్గాన్ని తమ వైపు తిప్పుకోవచ్చనే యోచన కూడా చేస్తున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తుంది. సహనం, సాహసం, దక్షత కలిగిన అంజన్ కుమార్ యాదవ్ని తెలంగాణ పిసిసి అధ్యక్ష పదవికి ఎంపిక చేయాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, యాదవ సంఘాల నాయకులు బలంగా కోరుతున్నారు. బీసీల్లో యాదవ్లో అధిక సంఖ్య ఉన్నటువంటి కులంగా ఉన్నటువంటి ఆ యాదవ సామాజిక వర్గం పదహారు నుంచి పదిహేడు శాతం గొల్ల కూర్మలే ఉన్నారు. దురదృష్టవశాత్తు ఒక్క యాదవులు కూడా కాంగ్రెస్ పార్టీ నుండి చట్టసభల్లోకి గెలవకపోవడం కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీని ఎంతో నమ్ముకున్నటువంటి అంజన్ కుమార్ యాదవ్కి పిసిసి పదవిస్తే అధిక సంఖ్య ఉన్నటువంటి ఆ బీసీలకు ఇచ్చినట్లు అవుతుందని ఆ దశగా కేంద్ర కాంగ్రెస్ నిర్ణయం కూడా తీసుకోవాలని కాంగ్రెస్ శ్రేణులు, యాదవ్ సంఘాలు బలంగా కోరుతా ఉన్నాయి. రెండుసార్లు సికింద్రాబాద్ ఎంపీగా గెలిచి పార్టీకి నిత్యం సేవలు అందిస్తున్నటువంటి ఆయన వివాద రైతుడుగా ఉన్నారు. పదవి కన్నా ఎన్నో కష్ట నష్టాలను ఓర్చి తమ కార్యాలయాన్ని కూడా నడుపుతున్నటువంటి అంజన్ కుమార్ యాదవ్ కార్యకర్తలకు ఎంతో అండదండగా ఉంటారనేది అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యమని కాంగ్రెస్ శ్రేణులు అభిప్రాయపడుతున్నాయి. అదేవిధంగా గతంలో సికింద్రాబాద్ ఎంపీగా టీఆర్ఎస్ తరపున నిలిపించి ఎంపీగా గెలిపించే బాధ్యతను కూడా తామే తీసుకుంటామన్నప్పటికీ కష్టకాలంలో ఉన్న సమయంలోనూ కాంగ్రెస్ను వీడకుండా రాహుల్ గాంధీ, సోనియా గాంధీపై నమ్మకంతో ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండడం కూడా గుర్తు చేస్తా ఉన్నారు కాంగ్రెస్ శ్రేణులు. అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ వివాద రైతుడుగా ముఖ్యంగా బీసీ సామాజిక వర్గానికి పెద్దగా ప్రాధాన్యత కాంగ్రెస్ పార్టీలో లేదు అనేది అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యమే. అటువంటి నేపథ్యంలో పీసీసీ అనేది తప్పకుండా బీసీ సామాజిక వర్గానికి ఇవ్వాల్సి ఉండడం, ఇక మధు యాస్కి ఇవ్వడం కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే ఉంటాయనే అభిప్రాయం బలంగా వినిపిస్తుండడం, స్వయానా ముఖ్యమంత్రి revanth రెడ్డికి సైతం యాదవ సామాజిక వర్గానికి ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అందులో భాగంగానే అదిగాక హైదరాబాద్ నగరానికి చెందినటువంటి పార్టీ కేడర్లో మనోభావాన్ని పెంచాలని, ఇక్కడ శాసనసభ్యులు కూడా తక్కువగా ఉండడం, కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉన్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి మాజీ మంత్రిని కలుపుకొని యాదవ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇవ్వాలనే యోచన కూడా కాంగ్రెస్ అధిష్టానం చేస్తున్నటువంటి నేపథ్యంలో అదే సామాజిక వర్గానికి చెంది వివాద రైతుడిగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుడిగా ఉన్నటువంటి అంజన్ కుమార్ యాదవ్కే పిసిసి పగ్గాలు ఇవ్వాలనే ఆలోచన కూడా cm revanth reddy చేసినట్టు తెలుస్తా ఉంది. ఆయనతో పాటుగా ఢిల్లీకి ఆ పిలిపించుకున్నటువంటి ఆయన ఢిల్లీలో మంతనాలు కూడా జరుగుతున్నట్టు విశ్వసనీయంగా తెలుస్తా ఉంది. యాదవ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందనేది కాంగ్రెస్ అధిష్టానానికి కూడా ఇప్పటికే సంకేతాలు కూడా అందడంతో ఆయనకు ఇచ్చే అవకాశం ఉందనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తా ఉంది. ఆ వాస్తవానికి అంజన్ కుమార్ యాదవ్కు ఇచ్చినట్లయితే హైదరాబాద్ నగరంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాదవ సామాజిక వర్గం మొత్తం కూడా కాంగ్రెస్ వైపు సపోర్ట్ చేసే అవకాశం ఉందనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఆయనకు యాదవ సంఘాల నాయకులతో అన్నిత సంబంధాలు ఎంతో ఉంటున్నాయి. ఈ సందర్భంగా యాదవ హక్కుల పోరాట సమితి నాయకులు మేకల రాములు, అదేవిధంగా గౌరీ సతీష్ కుర్మా సంఘానికి సంబంధించి పిసిసి అధికార ప్రతినిధి గజ్జి మల్లేష్, బీసీ సంఘం రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర పిసిసి చరణ్ కౌశిక్, లోకేష్ యాదవ్ అందరు కూడా అంజన్ కుమార్ యాదవ్కు పిసిసి పగ్గాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. అధిష్టానాన్ని కూడా వారు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలు, నాయకులు, హైదరాబాదు నగరానికి చెందినటువంటి వారంతా కూడా అంజన్ కుమార్ యాదవ్కి ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఎంతో బలోపేతమవుతుంది. గ్రామీణ స్థాయి నుంచి కూడా ఒక యాదవ సామాజిక వర్గానికి పిసిసి పగ్గాలు ఇచ్చినట్టు అవుతుంది అనే సామాజిక కోణంలో కూడా ఆలోచించాలని యాదవ సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఇప్పటికే అనేక గ్రామాల్లో కూడా యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారు రాజకీయంగా చైతన్యవంతులై గ్రామాల గ్రామాలే ఆ ఓటు బ్యాంకును పదిల పట్ చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో రానున్నటువంటి స్థానిక ఎన్నికల్లోనూ దృష్టిలో పెట్టుకునైనా యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి అంజన్ కుమార్ యాదవ్ ఇస్తే, పిసిసి పగ్గాలు ఇస్తే కాంగ్రెస్ పార్టీ గ్రామీణ స్థాయిలో, క్షేత్రస్థాయిలో బలోపేతం అవుతుంది అనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తుంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Bell T V, voice of voiceless.